అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక గడిచిన కొన్ని రోజులుగా మనము చెప్తూనే ఉన్నాము, ప్రస్తుతం పన్నెండో తారీఖు నుంచి ఇరవై ఐదు వరకు భారీ వర్షాలు ఉంటాయని. ఆ విధంగానే తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల గత వారం పాటు విస్తారంగా పడ్డాయి. అలాగే ప్రస్తుతం బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో గడిచిన రెండు రోజులుగా చాలా చోట్ల ఏపీ తెలంగాణలో విస్తారమైన వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇక ఈ రోజు ఎక్కడెక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అయితే చూద్దాం. అంతకంటే ముందుగా నిన్న రాత్రి సమయంలో తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు విధ్వంసం అయితే జరిగింది. ముఖ్యంగా నిజామాబాద్ కానీ కరీంనగర్ వైపుగా చాలా చోట్ల తీవ్రమైన వర్షాలు అయితే నమోదవడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రాయలసీమ ప్రాంతంలో నిన్న సాయంత్రం రాత్రి సమయంలో తీవ్రమైన వర్షం నమోదైంది. అలాగే ఇటు ఒంగోలు ప్రాంతం, నెల్లూరుకి దగ్గరలో ఉన్న పలు ప్రాంతాలు కానీ, అలాగే ఈ రోజు తెల్లవారుజామున కాకినాడ ప్రాంతంలో కూడా భారీ వర్షం అయితే నమోదైంది. ఇక ఈ రోజు కూడా <clears throat> భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఈ రోజు కూడా మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈరోజు ప్రకాశం జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ జిల్లాల్లో అతి తీవ్రమైన వర్షాల్ని మనం చూసే అవకాశాలు అయితే ప్రకాశం జిల్లా కానీ, గుంటూరు కానీ, బాపట్ల కానీ, పల్నాడు జిల్లాలో అయితే ఉంది. ఇక కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లాతో పాటుగా చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, అలాగే వీటితో పాటుగా నెల్లూరు జిల్లా, అలాగే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా కానీ, అలాగే ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాలో భారీ వర్షాలు, మరికొన్ని చోట్ల అతి భారీ వర్షాలు, భారీ నుండి అతి భారీ వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలైన అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా మోస్తారు నుండి భారీ వర్షాలు అయితే చూడటం అవకాశం అయితే ఉంది. ఈ రోజు తెల్లవారుజామున సమయంలో కూడా మనం ఉత్తరాంధ్ర జిల్లాలు కానీ, ఇటు కాకినాడ వైపుగా కానీ సముద్ర తీర ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాలను అయితే చూడటం జరిగింది. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ వర్షాలు మరొక నాలుగు రోజులు అంటే ఇరవై ఐదు వరకు కూడా కొనసాగే అవకాశాలు అయితే మనకి ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా మనకి ఎక్కువ మోతాదులో వర్షాలు మనం చూసుకుంటే ఇటు చీరాల వైపుగా కానీ, మచిలీపట్నం వైపుగా ప్రస్తుతం మళ్ళీ కూడా మచిలీపట్నం వైపుగా వర్షాలు స్టార్ట్ అయ్యాయి. తెల్లవారు ఉదయం సమయంలో ప్రస్తుతం ఎనిమిది ఈ సమయంలో మచిలీపట్నం వైపుగా, గుడివాడ వైపుగా, అలాగే విజయవాడ వైపుగా, గుంటూరు వైపుగా, బాపట్ల వైపుగా ప్రస్తుతం అయితే మళ్ళీ వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి సముద్ర తీర ప్రాంతంలో ప్రస్తుతం అయితే మరొకసారి వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఎక్కువగా మనం మాత్రం ఇప్పుడు వచ్చే నాలుగు రోజులు కూడా సముద్ర తీర ప్రాంతాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రాంతాల్లో అధికంగా వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే నెల్లూరు కానీ, చీరాల ప్రాంతం కానీ, ఒంగోలు ప్రాంతం కానీ, అలాగే ఇటు ఏదైతే బాపట్ల ప్రాంతం ఉంటుందో ఈ ప్రాంతం కానీ, అలాగే ఇటు గుడివాడ ప్రాంతం, పెడన, పామర్రు ప్రాంతం, అలాగే మచిలీపట్నం ప్రాంతం, భీమవరం కానీ, పాలకొల్లు కానీ, ఏలూరు కానీ, విజయవాడ కానీ, గుంటూరు కానీ, అలాగే ఇటు మనకి చూసుకుంటే కాకినాడ, రాజమండ్రి పరిసర ప్రాంతాలు, అలాగే యానం కానీ, అమలాపురం, అలాగే వీటితో పాటుగా తిరుపతి, సూళ్లూరుపేట ఈ ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ప్రస్తుతం అయితే వచ్చే నాలుగు రోజులు కూడా ఉంది. ఇక రాయలసీమలో వరుణ గర్జన అయితే మరొక నాలుగు రోజులు కొనసాగే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా ఏపీలోని చాలా చెరువులు ఇటు మధ్య కోస్తా ప్రాంతం కానీ, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రాయలసీమ ప్రాంతం కానీ చాలా చోట్ల మనం చూసుకుంటే వర్షాలు పెరగడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా మరొక నాలుగు రోజులు పూర్తిగా కూడా విధ్వంసం సృష్టించే అవకాశం అయితే ఉంది. చాలా చోట్ల భారీ నష్టం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా విజయవాడ కానీ, ఏలూరు సిటీ కానీ, విజయవాడ సిటీ కానీ, గుంటూరు సిటీ కానీ, అలాగే కాకినాడ సిటీ కానీ, ఇటు మనం చూసుకుంటే నెల్లూరు కానీ, అలాగే కర్నూలుతో పాటుగా ఇటు మనం చూసుకుంటే తిరుపతి, చిత్తూరు, అనంతపురం ఈ సిటీస్ ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకుని, విశాఖపట్నం ఈ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. వచ్చే నాలుగు రోజులు కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో మనం చూసుకుంటే నిన్న భారీ వర్షం అయితే నమోదైంది. ముఖ్యంగా మనం చూసుకుంటే మెదక్ జిల్లా కానీ, నిజామాబాద్ కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే ఇటు కరీంనగర్ జిల్లాలో, వరంగల్ జిల్లాలో తీవ్రమైన వర్షాలు అయితే నమోదవటం జరిగింది. నిన్న అర్ధరాత్రి, ఈ రోజు తెల్లవారుజామున సమయంలో అతి భారీ తీవ్రమైన వర్షం అయితే నమోదైంది. ఇక హైదరాబాద్ నగరంలో ఉదయం నుంచి కూడా చల్లటి వాతావరణం అయితే కొనసాగుతుంది. కాబట్టి ముఖ్యంగా హైదరాబాద్ నగరం గురించి ముందుగా మాట్లాడుకుందాం. ముందుగా హైదరాబాద్ నగరంలో ఈరోజు భారీ వర్షాలు చాలా ప్రాంతాల్లో ఉండే <clears throat> అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో చల్లటి వాతావరణం ప్రస్తుతం తెల్లవారుజాము నుంచి కూడా ఉంది. కాబట్టి ఆ వాతావరణం కొనసాగుతుంది. సాయంత్రం సమయానికి కొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షం సాయంత్రం రాత్రి సమయంలో ఒక రెండు గంటల వరకు నాన్ స్టాప్ రైన్ అయితే హైదరాబాద్ నగరంలో పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు జాగ్రత్తలు తీసుకొని అప్పటి వరకు చిరుజల్లులు ఉంటాయి, ముసురు వాతావరణం అయితే మనకు కంటిన్యూ అయ్యే అవకాశం అయితే హైదరాబాద్ నగరంలో ఉంది. కాబట్టి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సాయంత్రం సమయంలో జాగ్రత్తలు తీసుకొని, అలాగే పూర్తిగా కూడా ఆఫీసులకు వెళ్ళే వాళ్ళందరూ కూడా గొడుగులతో అయితే వెళ్ళండి. చాలా చోట్ల హైదరాబాద్ నగరంలో ఈ రోజు కంప్లీట్గా ఎక్కువగా చల్లటి వాతావరణం ఉండే అవకాశం ఉంది. మే నెలలో ఇలాంటి వాతావరణం చూడటం అయితే చాలా కష్టం. కానీ ఈ రోజు మాత్రం హైదరాబాద్ నగరంలో చాలా చల్లటి వాతావరణం అయితే మనకి ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలోని <clears throat> ముఖ్యంగా పడమర ప్రాంతం కానీ, అలాగే ఇటు తూర్పు ప్రాంతంలో కూడా భారీ వర్షాలు మనకి ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. నాగర్ కర్నూలు కానీ, వనపర్తి కానీ, గద్వాల్ కానీ, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్ జిల్లా, అలాగే ఇవి ఈ జిల్లాలు కానీ హైదరాబాద్ నగరంలో భారీ నుండి అతి భారీ వర్షాలు ఈరోజు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే నల్గొండ కానీ, సూర్యాపేట కానీ, యాదాద్రి భువనగిరి కానీ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, జనగాం, మహబూబాబాద్తో పాటుగా వరంగల్, హన్మకొండ, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్ ఈ జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఈ రోజు నిజామాబాద్ నిజామాబాద్ సిటీ కానీ, హైదరాబాద్ సిటీ కానీ, వరంగల్ కానీ, మెదక్ కానీ, ఖమ్మం, నల్గొండ కానీ, మహబూబ్ నగర్ ఈ సిటీస్ ప్రజలు జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. ఈరోజు ఎక్కువగా ముసురు వాతావరణంతో కూడిన భారీ వర్షం కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ నగర ప్రజలు జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. వాహనాలు ఎవరు కూడా దయచేసి బయట అయితే పార్క్ చేయకండి. ఎందుకంటే కొన్ని ప్రాంతాల్లో హైదరాబాద్ నగరంలో ఒక రెండు మూడు గంటలు భారీ వర్షం పడితే పూర్తిగా కూడా మోకాళ్ళ లోతు నీళ్లు కూడా ఉండే అవకాశాలు కూడా సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని హైదరాబాద్ నగర ప్రజలు ఎవరు కూడా వాహనాలను అయితే దయచేసి బయట పార్క్ చేయకండి. ఎందుకంటే పూర్తిగా ఎక్కువ లోతట్టు ప్రాంతాల్లో ఫ్లడ్ కూడా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా తెలంగాణ రాష్ట్ర వాతావరణ పరిస్థితి. కాబట్టి ఓవరాల్గా ఏపీ తెలంగాణలో ప్రస్తుతం అయితే ఈ రోజు కూడా భారీ వర్షాలు అయితే చాలా ప్రాంతాల్లో ఉండబోతున్నాయి. మరొక మూడు నుంచి నాలుగు రోజులు విస్తారమైన వర్షాలు అయితే తెలుగు రాష్ట్రాలు ముంచెత్తబోతున్నాయి. కాబట్టి కొన్ని ప్రాంతాల్లో పూర్తిగా కూడా చెరువులు నిండిపోతున్నాయి. కాబట్టి ముఖ్యంగా విజయవాడ అలాగే ఏలూరు ప్రాంతంలో తీవ్రమైన వర్షాల్ని, ఇటు మనం చూసుకుంటే గుంటూరు ప్రాంతం కానీ, ప్రకాశం ప్రాంతం కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే ఏదైతే ఏలూరు కాకినాడ ప్రాంతం ఉంటుందో ఈ ప్రాంతంలో అతి తీవ్రమైన వర్షాల వల్ల చాలా చోట్ల కొన్ని గ్రామాల్లో వరద ముప్పు కూడా ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి, ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ వర్షాల వల్ల పూర్తిగా కూడా చాలా చోట్ల వరి రైతులకి ఇప్పటికే చాలా నష్టం అయితే జరిగింది. కాబట్టి వరి రైతులు ఎవరైనా ఉంటే దయచేసి మీ ధాన్యాన్ని లోపలైతే పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. మళ్ళీ జూన్ మొదటి వారంలో మనకి వర్షాలు తక్కువగా ఉంటాయి, అప్పుడు ఆరబెట్టుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు. ఇది ఓవరాల్గా ఏపీ తెలంగాణలో ఈరోజు వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. ఈ రోజు కూడా ఏపీలో అయితే వర్షాలు దంచుకొట్టబోతున్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే హైదరాబాద్ ప్రాంతం కానీ, నిజామాబాద్, మెదక్లో చల్లటి వాతావరణం కొనసాగుతుంది. అలాగే మచిలీపట్నం వైపుగా, అలాగే విజయవాడ వైపుగా, అలాగే మనం చూసుకుంటే గుడివాడ, పామర్రు ఈ ప్రాంతాల వైపుగా, రేపల్లె, పొన్నూరు, బాపట్ల వైపుగా వర్షాలు మొదలవుతున్నాయి. మరి కొద్ది గంటల్లోనే ఏపీ తెలంగాణలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. Thank you అండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.